నా సాక్ష్యం ఏంటంటే, మరి దేవుడు మరి నన్ను నా భర్తను ముప్పై ఎనిమిది సంవత్సరాలు మరి ఎంతగానో కాచి కాపాడాడు. మాకు వివాహం అయింది, హిందువుల మ్యారేజ్ అయింది, క్రిస్టియన్ మ్యారేజ్ కాదు. ఎందుకంటే మేము అప్పుడు ఇద్దరం దేవుణ్ణి నమ్ముకోలేదు కదా, క్రిస్టియన్ హాస్టల్లోనే చదువుకున్నాం. కానీ మాకు అంత అనుభవం లేదు, మాకు అంత క్రిస్టియన్ మ్యారేజ్ జరిపే వాళ్ళు కూడా లేరు. మా అందరూ హిందూసే, మా ఫ్రెండ్స్, తర్వాత మా తల్లిదండ్రులు అందరూ హిందూసే. మరి చిన్నప్పటి నుండి హిందూసే కాబట్టి హిందువుల మ్యారేజే జరిగింది. చాలామంది మ్యారేజ్ అయిన తర్వాత ఎంతో సంతోషంగా ఎంతో ఇదిగా ఉంటారు. మేమైతే చాలా క్లిష్ట పరిస్థితులు ఎదుర్కొన్నాం. మరి అనేక ఇబ్బందులు, ఇరుకులు ఎదుర్కొన్నా. మరి నా భర్తకు తక్కువ జీతం, అప్పుడు చాలా తక్కువ జీతం. మరి మేమిద్దరమే, మాకు ఎవరూ లేరుమాట. మరి ఆయనకి తల్లిదండ్రులు లేరు, మాకు తల్లిదండ్రులు లేరు. నేనైతే చిన్నప్పుడే ఒక టెన్ ఇయర్స్ వచ్చినప్పటి నుంచి, టెన్ ఇయర్స్ బ్యాక్ నుండి మా తల్లిదండ్రులను ఇద్దరు ఇద్దరిని కోల్పోయాను చిన్నప్పటి నుండి. మరి నన్ను దేవుడు మరి తల్లిదండ్రులు లేనట్టంటే నన్ను మరి వివాహం చేసుకున్నాడు. మరి నా భర్త చాలా మంచి మనసు ఇచ్చాడు దేవుడు నిజంగా. మరి అసలు నాలాంటి దాన్ని చేసుకోవడానికి కూడా నేను అర్హురాలు కాదు. మరి దేవుడు, నేనైతే ఏమీ లేనటువంటి పేదరాలు, మరి ఆయనకి నేను ఏమి ఇయ్యలేను, అసలు నేను ఏమి ఇచ్చినా నేను తీర్చుకోలేను. దేవుడు మరి నన్ను ఎంతగానో ఆదరించాడు. దేవా మరి మరి దే మరి వివాహం అయిన తర్వాత ఇబ్బందుల ఇరుకుల వల్ల, మరి ఒకరినొకరు అవగా అవగాహన లేకపోవడం వల్ల, మరి ఒకరినొకరు మనస్పర్ధలు, ఏదో ఒక మాటకి ఎంత కోపాలు తాపాలు, మరి అన్నిటి నుండి దేవుడు మమ్మల్ని విడిపించాడు. మరి మా డెలివరీ విషయంలో కూడా చాలా దేవుడు ఎంతగానో సహాయపడ్డాడు. మరి మా ఇంటి ఓనర్లు తండ్రి మాకు ఎంతగానో సహాయం చేశారు. మేము డెలివరీ అయినప్పుడు మరి వాళ్ళే ఎంతగానో మరి సహాయపడి ఎంత మరి మరి ఆప్యాయతగా అన్నీ మాకు చేశారన్నమాట. మరి వాళ్ళని బట్టి నాకు ఎంత ఎంతగానో వందనాలు. మరి దేవుడు ఎవరో ఒకరు మాకు సహాయకులుగా ఉన్నారు. దేవుడు అయితే మర్చిపోలేదు. మా బంధువులు నన్ను విడిచిపెట్టిన, అక్క చెల్లెలు విడిచిపెట్టిన దేవుడైతే నన్ను ఎప్పుడు మర్చిపోలేదు. అందుకనే నేను ఎంతగానో దేవుడికి ఎంత ఇదైనా సరే నేను దేవునికి ప్రార్థనకి మానకుండానైనా రావాలని అనుకుంటాను. నేను దేవుడు నన్ను ఎంతగానో మరి ఈ స్థితిలో ఉంచాడు. ఎంత ఇబ్బందుల్లో ఎంత ఇదిలో ఎదుర్కొన్నటువంటి మేము మా ఫ్యామిలీ మరి ఎంతగానో దేవుడు మమ్మల్ని ఈ విధంగా ఉంచాడు. మరి దేవుడు మరి తండ్రి తనకు కూడా అంత ఉద్యోగంలో పరిస్థితుల్లో మరి మరి డెలివరీ అయినప్పుడు, మరి పిల్లలకి మరి అనారోగ్యం కలిగినప్పుడు మరి ఆయన ఎంతగానో చాలా చాలా కష్టాలు పడ్డాడు. మరి మరి అటు హాస్పిటల్లో ఉన్నప్పుడు కానీ, మరి తన్ని మా పిల్లలు బాగాలేనప్పుడు కానీ ఎంతో ఎంతగానో తిరిగి చాలా కష్టపడి అటు ఉద్యోగాలు డ్యూటీ వైపు వారు వాళ్ళు ఎన్నో మాట్లాడేవారు. ఏమయ్యా నువ్వు లేటుగా వస్తున్నావు అది ఇదని ఎన్నో మాట్లాడేవారు. అయినా సరే ఓర్చుకొని ఎంత ఓర్పుతో మరి తను మరి ఆయన అంత తిరిగి మరి బిడ్డల్ని మరి చూసుకున్నాడు. మరి ఆయనకున్న తక్కువ జీతంలో అయినా సరే మమ్మల్ని ఎంతగానో మరి కనిపెట్టాడు. తర్వాత మరి దేవుడు నాకు కూడా చిన్నపాటి ఉద్యోగం ఇచ్చాడు. మరి తర్వాత మాకు ఇచ్చినటువంటి బిడ్డలు మరి ఎంతగానో బిడ్డలు పెంచే విషయంలో కూడా మరి మరి దేవుడు ఎంత క్లిష్ట పరిస్థితులు ఉన్నప్పటికీ, ఎంత ఇబ్బందులు ఇరుకులు ఉన్నప్పటికీ దేవుడు మరి బిడ్డలను పెంచే జ్ఞానాన్ని ఇచ్చాడు, మరి పెంచే శక్తిని ఇచ్చాడు. అందరిని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను. మరి మరి నా భర్త విషయంలో కూడా మరి ఆయన మరి ఆయన కూడా ఎంతగానో మరి ఒకనొక టైంలో కరోనా టైంలో ఎంతో మరి హాస్పిటల్లో మరి ఎంతగానో సీరియస్ పరిస్థితి నుండి కూడా దేవుడు ఎంతగానో తప్పించాడు. ఆయన ఇంటికి వచ్చే వరకు కూడా మేమైతే మాకైతే ఎంతో మరి బాధగా ఎంతగానో ఇదిగా ఉండేటోళ్ళం. దేవుడు మరి ఎంతగానో ప్రార్థన చేసుకునేదాన్ని, దేవా నీ చిత్తమైతే నా భర్తను నడిపించు, నాకు ఇంకా ఆయన తప్ప నీకు ఎవ్వరు లేరు ప్రభువా, నీవు ఇచ్చిన ఈ లోకంలో మీరు ఇచ్చినటువంటి భర్త ప్రభువా అని ఎంతగానో ప్రార్థన చేసుకున్నా. మరి హాస్పిటల్ నుండి తిరిగి వచ్చే వరకు మరి ఎంత ఎంతగానో ఇదైనా దేవుడు మరి అటువంటి పరిస్థితిలో వీటిని మరి మరి మంచి ఆరోగ్యం ఇచ్చి మంచి ఓర్పునిచ్చినందుకు మరి ఎంతగానో నిజంగా ఆయనకు చాలా ఓర్పు అండి. నేనన్నా కొంచెం ఇదిగా ఇతను కానీ ఆయనకైతే చాలా ఓర్పు, చాలా సహనంగా ఉంటాడు. కోపం వస్తుంది అయినప్పటికీ కోపం తగ్గించుకొని చాలా ఓర్పుగా ఉంటాడు. మరి అటువంటి భర్తను ఇచ్చినందుకు దేవుడు ఎంతగానో వందనాలు. మరి మా ఇరువురిని ప్రేమించి ఇచ్చినటువంటి ముగ్గురు బిడ్డలు కూడా మరి ఎంతగానో వందనాలు. మరి చక్కని బిడ్డలు ఇచ్చారని ఎంతో అందరూ మురిసిపోయేవారు, బిడ్డలను చూసి మురిసిపోయేవారు. మరి ఊర్లో కూడా మా వాళ్ళు కూడా ఎంతగానో మురిసిపోయేవారు, ఇలా ఉన్నందుకు నీకు ఎంతగానో బిడ్డలు మంచి బిడ్డలు ఇచ్చారమ్మా అని. అదంతా దేవునికే ఘనత. దేవుడే మరి మాకు ఎటువంటి పరిస్థితులు ఇచ్చాడు, అందరిని బట్టి వందనాలు. మరో ముగ్గురు బిడ్డలు కూడా ప్రభు మరి పనులు చేసుకుంటున్నారు. మరి ఆ బిడ్డలు కూడా కూడా ప్రార్థన చేయండి, మాకు ఇంకా మంచి ఆరోగ్యం ఇచ్చేటట్టుగా ప్రార్థన చేయండి. మరి మరి నా భర్త కూడా షుగరు బీపీ నుండిగా మరి షుగర్ కూడా కంట్రోల్ ఉండేటట్టుగా ప్రార్థన చేయండి. నాకు ఉంది కానీ నాకు అంత లేదు, అంత బార్డర్లో ఉంటుంది నాకు. కానీ నా భర్తకి కొంచెం ఎక్కువ ఇప్పుడు కొంచెం తగ్గింది ఆయనకు కూడా దేవుని దయ వల్ల. మరి ఇంకా మంచి ఆరోగ్యం ఇచ్చేటట్టుగా ప్రార్థన చేయండి. మరి నా భర్త కొరకు నా కొరకు మేము ఈ లోకంలో ఊపిరితో ఉన్నంతకాలం దేవుణ్ణి మర్చిపోకుండా దేవుణ్ణి స్తుతిస్తూ మరి ఘనపరుస్తూ ఆయన సన్నిధికి వచ్చి మేము ఘనపరిచేలాగా ప్రార్థించమని మిమ్మల్ని అందరినీ కోరుచున్నాను. ఈ సాక్ష్యం చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక.
దేవునికి వందనాలు, మీ అందరికీ నమస్కారాలు. మరి ఇన్ని సంవత్సరాల నుంచి దేవుడు మమ్మల్ని కాచి కాపాడి ఇంతవరకు మమ్మల్ని నడిపించినందుకు దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ, మరి మీ- మీరంతా సహకరించి నడిపించినందుకు దేవునికి వందనాలు చెప్తున్నాం. పాస్టర్ గారికి thanks చెప్తున్నాం.
Mm.